భూ సమస్యలను సత్వరమే పరిష్కరించాలనే కృత నిశ్చయంతో ప్రభుత్వం భూభారతి రెవెన్యూ సదస్సుల్ని నిర్వహిస్తుందని జిల్లా అదనపు కలెక్టర్ లక్ష్మీనారాయణ అన్నారు. భూభారతి పైలట్ ప్రాజెక్ట్ రెవెన్యూ సదస్సులో భాగంగా ఇటిక్యాల మండలంలోని సతర్ల గ్రామంలో నిర్వహించిన సదస్సులో అదనపు కలెక్టర్ పాల్గొన్నారు. సదస్సులతో భేటీ అయ్యి వారి అర్జీలను స్వీకరించి సమస్యల్ని అడిగి తెలుసుకుని సందేహాలను నివృత్తి చేశారు. ఈ సందర్భంగా జిల్లా అదనపు కలెక్టర్ భూభారతి విధి విధానాల గురించి చట్టంలో పొందుపరిచిన అంశాలపై అవగాహన కల్పించారు. ధరణి చట్టం వలన రైతులు ఎదుర్కొంటున్న సమస్యలు పరిష్కరించేలా సమగ్ర అంశాలను పొందుపరుస్తూ భూభారతి చట్టం తెచ్చిందని తెలిపారు. మేధావులు, అధికారులు అధ్యయనం చేసి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి రోజున ప్రభుత్వం ఈ చట్టాన్ని ప్రారంభించిందని తెలిపారు. చట్టం రూపొందించే సమయంలో రైతుల సంక్షేమం కోసం వారి సమస్యలను ప్రస్తావించి అభిప్రాయాలను చట్టంలో ప్రతిబింబించేందుకు చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు.
ఎక్కడైనా ఏదైనా మానవ తప్పిదం కానీ, చట్టపరమైనటువంటి తప్పిదం కానీ, లేదా ఇతర రకాలుగా వచ్చేటటువంటి ఏదైనా మరి అక్కడ సమస్య వస్తే ఆ కార్యక్రమాలు మీ అందరికీ చాలా మందికి తెలిసి ఉంటుంది. ఎందుకంటే మీరు పెట్టుకున్న అప్లికేషన్ రిజెక్ట్ అయింది. ఎందుకు అయింది అంటే మీరు కరెక్ట్ మాడ్యూల్లో పెట్టుకోలే, కరెక్ట్గా మీరు చెప్పలే అని ఇవి చేసింది. ఇట్లా బాగా రైతులకు ఇబ్బంది కలిగింది. కలిగినటువంటి ఇబ్బందిని గ్రహించి కొత్త చట్టం భూభారతి చట్టం తీసుకుని రావడం, ఏమి ఏది నిబంధనల ప్రకారం చేయాలనేది రూల్స్ ఫ్రేమ్ చేస్తారు. మరి అటువంటి రూల్స్ను కూడా మరి ధరణి చట్టంలో చేయలే. మరి అంతకుముందు చట్టాల్లో చేసినారు కానీ ధరణి చట్టంలో ఆ పని చేయలే. చేయకపోవడం వల్ల ఇవన్నీ సమస్యలు వచ్చినాయని గ్రహించి భూభారతి చట్టం తేవడమే కాదు, దానికి సంబంధించినటువంటి రూల్స్ను కూడా మరి రూపొందించడం అనేది జరిగింది. మరి ఈ చట్టం కూడా మామూలుగా తేలే, వివిధ రాష్ట్రాలు తిరగడం జరిగింది. దాదాపుగా పద్దెనిమిది రాష్ట్రాలలో ఉన్నటువంటి భూ చట్టాలన్నింటినీ కూడా ప్రజాప్రతినిధులు, అధికారులు అందరూ కూడా, మేధావులంతా కూడా దాన్ని ఆ స్టేట్ను సందర్శించి అక్కడ ఉండేటటువంటి రెవెన్యూ విధానం ఎట్లా ఉంది, ఏ రకమైనటువంటి సమస్యకు ఏ అధికారి ఏ విధంగా పరిష్కరిస్తున్నాడు అన్నది పూర్తిగా స్టడీ చేసిన తర్వాత స్టడీ చేసినటువంటి దాన్ని అందులో ఉండేటటువంటి మంచినంతా తెచ్చి ఈ చట్టాన్ని తీసుకొని రావడం జరిగింది. చట్టంతో పాటు మరి ఈ రూల్స్ చేసేటప్పుడు కూడా మరి దాదాపుగా క్షేత్రస్థాయిలో ఉండేటటువంటి అధికారులకు, తర్వాత మేధావులందరినీ పిలిచి ఒక వర్క్షాప్ కూడా పెట్టడం జరిగింది. మరి ఆ వర్క్షాప్లో అదృష్టం కొద్దీ మరి ఇక్కడ ఉన్నటువంటి నేను కానీ, ఇక్కడ ఆర్డీఓ కానీ, ఐజా తహసీల్దార్ మా పాల్గొనే అవకాశం, చర్చించే అవకాశం, మరి ప్రజల సమస్యలను అక్కడ మేము ఏ విధంగా పరిష్కరించబడతాయి, ఏ విధమైన సమస్యలు వస్తున్నాయని చెప్పి మరి ప్రభుత్వ దృష్టికి తీసుకొచ్చేటటువంటి అవకాశం కూడా వచ్చింది. మరి తద్వారా ఆ ఆ రకమైనటువంటి మార్పులు చేర్పులతో కూడినటువంటి మరి రూల్స్ని కూడా తీసుకొని రావడం జరిగింది. ఇంతే కాకుండా ఇంకా ఏదైనా మిగిలిపోయిన అంశం, ఇంకా మేము ఆలోచించని అంశం, మరి ప్రభుత్వ దృష్టికి రాని సమస్య మరి ఇంకా ఏమన్నా ఉన్నవో ఏమో, మరి అందుకోసము మరి దీన్ని ఇంకా పకడ్బందీగా చట్టం చేయాలనేటటువంటి ఆలోచనతో మళ్ళీ ప్రభుత్వం ఒక ఆలోచన చేసి పైలట్ ప్రాజెక్టుగా ఒకటి తీసుకుందాం. ఆ పైలట్ ప్రాజెక్టులో వచ్చినటువంటి ఫీడ్బ్యాక్ని బట్టి, అక్కడ ఉన్నటువంటి సమస్య పరిష్కారాన్ని బట్టి.